నాలుగు ఇరవై తొమ్మిది కేంద్రాలు మేం పెడితే నాలుగు వేల చిల్లర ఐదు వేలు దాకా వాళ్ళు పెట్టి రెండు వేలు తగ్గిస్తే ఈ రైతులు ఆగమైపోయి ఎండ దెబ్బకు ఎండ దెబ్బలు వచ్చి వర్షాలు పడితే ఆగమైతామని నాన్న బియ్యం కొంటామనే హామీ ఇవ్వక రేవంత్ రెడ్డి గారు వారికి ధన సేకరణే ఉన్నంత ధ్యాస ధ్యాన సేకరణ లేనే లేదు మిత్రులారా వారికి అంతా క్యాష్ క్యాష్ అండ్ క్యారీ పైసా కమావు కాంగ్రెస్ పార్టీ అసలు కాంగ్రెస్ అంటేనే కరప్షన్ పార్టీ దేశంలో ఫాదర్ ఆఫ్ ద కరప్షన్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏ టూ చెడ్ వరకు మళ్ళీ చెప్తా నేను అంత చెప్తా స్కామ్ నేనేమంటున్నా అంటే పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు గ్లోబల్ టెండర్లలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి వాటా ఎంత కోమటి రెడ్డి బ్రదర్స్ మాటలు మాట్లాడుతున్నారు వారి వాట ఎంత వీరి వాటా ఎంత నిజామాబాద్ జిల్లాలో సుదర్శన్ రెడ్డి ఆయన వాటా ఎంత రైస్ మిల్లలో ఇటు వస్తే మహబూబ్ నగర్ లో జూపల్లి గారి వాటెంత మన పెద్దలు గౌరవనీయులు గొప్ప ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారి యొక్క వాటా ఎంతో తేల్చాలా చెప్పాలా ఈ కొనుగోల్లో కేంద్ర ప్రభుత్వం కమిషన్ ఇస్తుంది మీడియా మిత్రులారా రూపాయి రెండు రూపాయలు క్వింటాల్ కిలోకి ఇస్తుంది అది కేంద్ర ప్రభుత్వం మనీ ఇన్వా ఇన్వాల్వ్ అయినది కాబట్టి ఇక్కడ ఈడీ సిబిఐ కూడా దర్యాప్తు చేయాలి కేంద్రం డబ్బులున్నాయి మరెందుకో వీళ్ళు సైలెంట్ మూడ్ అయిపోయారు మన పెద్దలు కేసీఆర్ రెడ్డి గారు బండి సంజయ్ గారు ఉత్పత్తి విషయాలకే అరగంట మాట్లాడే నాయకులంతా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు ఎలక్షన్లకు పైసలు వచ్చినాయా ఏందో నాకు తెలియదు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలియదు తెలంగాణ ముఖ్యమంత్రి ఈ దేశానికి ఈ ప్రపంచానికి వడ్డు వంచి వడ్డు పండించి పంపించినటువంటి గొప్ప వ్యక్తి డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల పండించి దేశానికి పువ్వు పెడితే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశంలో ఉన్న కాంగ్రెస్ రాష్ట్రాల్లో ఎలక్షన్కు మనమేమో రైస్ ఎక్స్పోర్ట్ చేసినాం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమో కరెన్సీ ఎక్స్పోర్ట్ చేస్తుంది సార్ మరి ముఖ్యమంత్రి గారికి ఐడియా ఉన్నదో లేదో మీద మాకు క్లారిటీ ఇవ్వాలా ఖచ్చితంగా సుమోట కింద సిబిఐ ఈడీ సంస్థలు ఏవైతే ఉన్నాయో దేశంలో ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై రెండు కేసులు ఇప్పటికే పెట్టినాయి ఎక్కడ ఎక్కడ పెట్టినాయి కాంగ్రెస్ మీద బీజేపీ వాళ్ళు తప్ప అందరి మీద పెట్టినాయి వీళ్ళైతే కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు వీళ్ళని కూడా సుమోట కింద కేసు తీసుకోవాలా మేము కూడా ఈడీకి లెటర్ రాస్తున్నాం నేను ఎక్స్ట్ ఎమ్మెల్యేని లాయర్ని కూడా ఐటి సిబిఐ కూడా రాస్తున్నా మరి నిధులు గోల్మాలైన పద్నాలుగు వందల యాభై కోట్లని మళ్ళీ కేంద్ర మంత్రికి కూడా రాస్తున్నా అవసరమైతే దాని మీద న్యాయ పోరాటం కూడా చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా నేనేమంటున్నా అంటే మూడు రకాల నష్టాలు వచ్చినాయి రైతులకు బోనస్ లేదు వడ్లు మొన్న పంట వచ్చింది లేనే లేదు మళ్ళా రెండో పంట లేదు పసుపుకు లేదు బోనస్ అయ్యే లేదు రైతు భరోసా లేనే లేదు అసలు రైతు అంటే రైతులను పట్టించుకోడు ఎనిమిది నాలుగు దిక్కులు కాదు రైతులను ఎనిమిది దిక్కులు ఇబ్బంది పెడుతుంది ప్రభుత్వం మిత్రులారా మీడియా మిత్రులారా రైతుకు రుణమాఫీ రెండు లక్షలు గోవింద రైతులకు పదిహేను వేల రూపాయల పెట్టుబడి గోవింద ఘోరం ఏంటంటే జేబుల కంచి పెట్టుబడిన పెట్టుబడి పెట్టిన పంట ఎండిపోయింది ఇరవై లక్షల ఎకరాలు ఒక రైతు బిడ్డగా నేను కూడా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన రైతు కూలీలు పన్నెండు వేలు మొగలకు ముఖం పెట్టి ఎప్పుడు ఎప్పుడొస్తాయని చెప్పి రైతులకు రైతు కేంద్రాలు లేవు వాళ్ళు కూడా మగులకు ముఖం పెట్టి ఇప్పుడు మా ఊరికి వస్తా రైతు కేంద్రం మీ ఊరికి వస్తా అని చెప్పి ఎక్కడ లేదు మేము అరవై ఎనిమిది లక్షల ఎకరాలకు రెండు రోజుల పేమెంట్ ఇస్తే వీళ్ళు ఉన్నాం ఉపాయమంటారు కదా అన్న వస్త్రం పోతే ఉన్న వస్త్రం ఊడిపోయిందట మొన్న హరిచంద రామన్న చెప్తా ఉన్నారు మంచిగా కాబట్టి నేనేమంటున్నాంటే బ్రహ్మాండంగా ఒకటే చెప్తా ఉన్నా ఈడీ సిబిఐ వెంటనే ఈ కేసును తీసుకోవాలా సూ మోటా కింద తీసుకోవాలా బీజేపీ నాయకులందరూ రోడ్ రోడ్ తిరాలా రఘునందన్ బాగా మాట్లాడుతాడు దీని మీద బండి సంజయ్ మాట్లాడుతాడు బాగా అరగంట గంట మాట్లాడుతాడు మాట్లాడుతూ కిషన్ నాకు ఒక డౌట్ ఉంది జాతీయ పార్టీలు కదా ఎట్లనా మరి బడేబాయ్ అన్నాడు కదా ఆదిలాబాద్లా అప్పటి నుంచి చోటేబాయి అంత పని చేసిరు మాట్లాడు బడేబాయి మాషా అల్లా చోటేబాయి సుబాన్ అల్లా చోటేబాయిలు అంతా పని చేసిరు వీళ్ళకేమైనా వాటా పద్నాలుగు వందల యాభై కోట్లు తెలంగాణ రాష్ట్ర ప్రజల రక్తం చెమట దేశంలోని కాంగ్రెస్ పార్టీని నడిపించడానికి ఈ ప్రాంతం నుంచి డబుల్ ఆర్ ట్యాక్స్ కింద రేవంత్ రెడ్డి ట్యాక్స్ రాహుల్ ట్యాక్స్ కింద కేంద్ర ప్రభుత్వానికి డబ్బులు పోతా ఉన్నాయి కేంద్రంలో కేంద్ర ప్రభుత్వంతో పాటు కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ జాతీయ పార్టీ కూడా కొద్దిగా పంచుకున్నట్టు నాకు అనిపిస్తుంది దీన్ని వారు స్పందన చెప్పాలా మేం మేం బీటీమ్ మేం బీటీమా మేం బీటీఎం అయితే మొన్న అరవింద్ని ఓడించింది ఎవరు కిషాన్ రెడ్డి అంతకుముందు కిషాన్ రెడ్డిని ఓడించింది ఎవరు మధ్యలో బండి సంజయ్ని ఓడించింది ఎవరు ఇవాళ బీజేపీ నాయకులందరూ ఓడించింది మేము కాబట్టి మేము బీటీఎం కాదు వాళ్ళే ఇప్పుడు ఏ ప్లే ఏ ప్లస్ బి పాజిటివ్ అయిపోయింది బీ ప్లస్ సారీ బిప్లస్ సి భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ బిప్లస్ సి పాజిటివ్ అంటే నిజంగా రైతులకు ఇయ్యాల రైతులు కంటి వేదన రైతే ఏడ్చిన రాజ్యం రా బాగుపడదు ఎద్ది ఏడిచినా వ్యవసాయం బాగుపడదు ఒకరోజు తోవింటి పోతే ఎవరైనా అన్నం పెడితే అన్నదాత సుఖీ బాగుంటాం అట్లాంటిది కేంద్రం కేంద్రంలో మోడీ గారికి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారికి మనందరికీ పువ్వు పెట్టే రైతులు కష్టపడతా ఉంటే కన్నెర్ర చేస్తూ ఉంటే రైతులు కన్నీర్ర చేసిన రాష్ట్రాలు రాజ్యాలే ఉండలేవు కూలిపోయినాయి ఇదే విధంగా చంద్రబాబు గారు వీళ్ళ గురువు వీళ్ళ గురువు చంద్రబాబు గారు నాడు కరెంటు విషయంలో రైతులపై కాల్పులు జరిపితే రైతులకు కనిష్ట ధర ఇవ్వకపోతే రైతుల పట్ల వ్యతిరేకంగా ఉంటే ఆ రోజు కూడా కేంద్రంలో ఇక్కడ రాష్ట్రంలో ఆయన అతాపత లేకుండా పోయి లాస్ట్ కతే ఇల్లు కూడా షిఫ్ట్ చేసుకొని ఆంధ్ర ప్రాంతానికి పోయిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా కాబట్టి మరి ఇలా ఇవల్లా మీకు చెప్తా ఉన్నా ఇవే కాదు ఇలా కాంగ్రెస్ గల వాళ్ళు ఏమంటారండి పొద్దున్నదాకా దాకా మోడీఇజం ఈయననేమో ఈడీ ఈయన ప్రౌడిజం రాష్ట్రంలో రేవంత్ రెడ్డి రౌడీజం గుండాయిజం కేసులు ఆ జీవన్ రెడ్డి బాగా మాట్లాడతావా నీ మాల్సి చేస్తా నీ కరెంటు కట్ చేస్తా నీ ఇల్లు గుళ్ళ కొడతా నాకు నోటీసులు కేసులు ఇదేం పద్ధతి అండి ఇట్లా ఉంటుంది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యమై ఇది ఈ రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ కొనసాగుతా ఉంది ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ జరుగుతూ ఉంది ఇవాళ కేంద్రంలో మోడీ గారు ఎవరన్నా మాట్లాడితే నచ్చితే జేబులో లేకపోతే జైల్లో ఆయన మోడీఇజం ఈయన రౌడీ ఇజం ఈయన గుండాయిజం అసలు స్కాములు అంటే పొద్దున్న లేతే వీళ్ళు స్కామ్లు వాళ్ళు స్కామ్లు ఒక నిమిషం చదువుతాం మరి తప్పది ఏ నుంచి ఇచ్చేటి వరకు స్కామ్ అప్పట్లో అదిన బాగా రోజులైంది ఇలా మొత్తం యాభై నూట ఇరవై రోజుల నుంచి మొత్తం మామూలునే స్కాములు అంటావు మేము చెప్తా ఈ కాంగ్రెస్కాప్పాలి ఏ ఫర్ అదాని స్కామ్ బీ ఫర్ బోపర్ స్కామ్ ఫర్ సిడబ్ల్యూజి కోల్ స్కామ్ డి ఫర్ దమద్ దేవర్ స్కామ్ ఈ ఫర్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కామ్ ఎఫ్ ఫర్ ఫోటర్ స్కామ్ जी फर् गजियाबाद प्रोविडेंट फंड एच फर् हर्ष मेहता आई हों ईर् स्का जे फर् जूनियर्चर्स रि रिक्रूट स्का फर्सी हाउसिंग स्का इंको नलब से मित्र कोपूँर् मैनिंग स्काम एम फर् बैंकिंग फैनाशल कांपेस् एनिफी स्का ओफर् ओरएंटल बैंक स्का फी फर् पंजाब सीक्रेट स्का क्यू फॉर क्वालिफिकेशन सर्टिफिकेशन स्काम आर फॉर रेलवे रेशन रेशन कार्ड स्काम अदे विधा एस फॉर सत्यम स्काम टी फॉर टेलीकॉम 2G जी टूरिज्म स्काम यूटीआई स्काम यू फॉर वी फॉर वोक्स वैगन इक्विटी स्काम स्काम डब्ल्यू फॉर डब्ल्यू पी टेलीकॉम स्काम एक्स फॉर एक्सरेटेड बाय कांग्रेस स्काम वाई फॉर यूवर ट्रूली दमान जी जेड फॉर द स्लीपिंग गवर्नमेंट ऑफ इंडिया एंड द स्टेट इधर वाला स्कैम ఇవి ఎందుకు చెప్తున్నానంటే ప్రతినిత్యం కార్తీక దీపం చూస్తారు మా నీళ్ళ ఆడోళ్ళు సీరియల్ లెక్క ఏందంటే ఆడనేమో ఈడీ ట్రాపింగ్ ఈడనేమో ఫోన్ ట్యాపింగ్ వీరున్నారు వారున్నారు పది లక్షల మంది ఫోన్లు ఉంటాయి ఎందుకు పని చేస్తామండి పది లక్షల ఫోన్ ట్యాపింగ్ ఒక యూట్యూబ్ ఛానల్ ఒక టీవీ నడవాలంటే మున్నూరు మంది కావాలి మీకు ఒక ఫోన్ ట్యాపింగ్ కావాలి ఆఫీసులు కావాలంటే పది లక్షల ఆఫీసులు ఐదు రోజులు ఉన్నాయా సార్ వారు సుప్రీం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది వాళ్ళ ప్రధానమంత్రి గారు ఫోన్ ట్యాపింగ్ కూడా మాట్లాడతారు ఈ అసలు విజయాలు చేయండి నాయనా అంటే ఆర్ఆర్ ట్యాక్స్ మేమంటే డబుల్ ఆర్ ట్యాక్స్లో ఫస్ట్ ఆరు గ్యారెంటీల పనిలో లాస్ట్ వాళ్ళ పనిది మీ ఏం చెప్పాలి ఆరు గ్యారెంటీ అమల్లో బ్యాక్వర్డు ఆర్ఆర్ టాక్సీలో ఫార్వర్డ్ కాంగ్రెస్ అంటేనే అక్వాడు కొద్దిగా రాసుకుంటారా సార్ మీరు కొద్దిగా ప్లీజ్ ఆరు గ్యారెంటీల అమల్లో బ్యాక్వర్డ్ రేవంత్ రెడ్డి గారు ఆర్ఆర్ టాక్సీలో ఫార్వర్డ్ రాహుల్ గాంధీ రేవంత్ గాంధీ రేవంత్ రెడ్డి గారు రేవంత్ కూడా గాంధీ అంటే అయిపోతుంది ఎందుకంటే మీరు ఇద్దరు మీరు ఇద్దరు పేర్లు ఏంటంటే ఇద్దరు ఇప్పుడు కొత్తగా బిల్డర్లు అందరు ఫోన్ చేస్తారు సార్ స్క్వేర్ ఫీట్కి ముప్పై ఐదు రూపాయలు ఇవ్వండి మరి ఇవ్వండి కాంగ్రెస్ రావాలి మార్పు కావాలి సార్ రైతులంటున్నారు కరెంట్ వస్తలేదు సార్ మరి కాంగ్రెస్ రావాలి మార్పు కావాలన్నారు కదా ఇరవై నాలుగు గంటలది ఇరవై నాలుగు గంటలు ఏం మార్పు వస్తుంది సార్ కొనుగోలు కేంద్రాలు పెట్టలేరు సార్ మరి కాంగ్రెస్ రావాలి మార్పు కావాలన్నారు కదా కొనుగోలు కేంద్రాలు మరి మళ్ళీ ఏడు వేల ఆరు వందల డెబ్బై వేలు రెండు వందల నలభై తొమ్మిది పెడితే ఏముంటుంది దాంట్లో సార్ మరి ధన ధన సేకరణ సార్ వాళ్ళు ధన సేకరణ చేస్తారు అక్కడ ఎక్స్పోర్ట్ చేస్తారు నోట్స్ మీదికి రాహుల్ గాంధీకి వెయ్యి కోట్లు పంపించడం ఈ బీజేపీ వాళ్ళు అంటారు ఆయన మహేష్ రెడ్డి ఆయనకి ఎక్కడి నుంచి వచ్చిన ఏదో తెలియదు నేను అన్న ఈ మహేష్ రెడ్డి అన్నీ బీజేపీ అని మొత్తం లింకిన ఈ పైసలు ఎక్కడి నుంచి పోయి ఉంటాయి ఎట్లా పోయి ఉంటాయి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దగ్గరుండి జిల్లా మంత్రులు వాళ్ళు తలా ఒకటి రెండు పర్సెంటేజ్ తీసుకొని రైస్ మిల్లర్స్ దగ్గర మా జిల్లాలో కూడా రైస్ మిల్లర్ అసోసియేషన్ అన్నారట ఏంటంటే వీళ్ళది ఇంకో స్కీమ్ ఏంటంటే పాపం వాళ్ళు ఉన్న బియ్యం అమ్ముకుంది దాంట్లో మరి బిడ్డ గదేంది అయ్యా ఎందుకు మీకు రెండు అక్కడ మీద మిగతా ఇచ్చేస్తాం వీళ్ళు పదహారు వందలకు ఉంటురిగారు రైతులకు నష్టం ఎంత అండి ఇరవై ఒక్క వందల తొంభై ఎనిమిది రూపాయలు తొంభై మూడు రూపాయలు గ్యారే ఎంఎస్పి రేట్ ఉంది రైతులు పదహారు వందల అమ్ముతారు దయచేసి మీరు మీడియా మిత్రులు యూట్యూబ్ ఛానల్ కానీ మీరు కానీ మా మిత్రులందరూ మన జిల్లాలో ఉన్న మీడియా మిత్రులను అడగండి టెన్షన్లు అయిపోయి అదో రైతు కేంద్రాలు పెట్టలేరు ఈయన కొనలేడు ఈయన దగ్గర పైసలు లేవట ఆయనే లంకే బిందెలు అని చెప్పిడు లంకే బిందెలు లేవని తెలుసుకున్నాడు కాబట్టి మమ్మల్ని పరేషన్ చేస్తుండని చెప్పి వాళ్ళు ఆగమైపోయి వాళ్ళు అది చేస్తూ ఉన్నారు సార్ అసలు కాంగ్రెస్ అస్తాం అంటే అవినీతి నేస్తాం కాంగ్రెస్ అవినీతి కరప్షన్ రెండు అవినీతి ఫాదర్ ఆఫ్ ద కరప్షన్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సార్ వాళ్ళు పొద్దున్న లేస్తే మమ్మల్ని అంటారు సార్ ఎంఆర్ఓలు వదులుతలేరు ఏసీబీలో వదులుతలేరు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఎనభై మూడు మంది కానిస్టేబుల్ సార్ వాళ్ళ కానిస్టేబుల్ పిల్లలు ఏం కావాలి ఇప్పుడు చరిత్రల ఇండియాలో ఎక్కడ కాలేదు ఏమన్నా మాట్లాడితే నోటీసులు అదేవిధంగా జలయడ్నం పేరు మీద భూదందాలు భూ కబ్జాలు ఇదే కాకుండా ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ లెక్క గతంలో వచ్చిన జీవోలన్నీ ఆపేయండి నూట ఇరవై మూడు రోజుల్లో ఇప్పటి వరకు ఒక్క ఇల్లు పర్మిషన్ కానీ నాలుగు వందల గజాల నుంచి నాలుగు వందల ఎక్కర రకాల దాకా ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు అందరు పోయి కప్పం చెల్లించుకుంటే కాంగ్రెస్కి అప్పుడు కానీ పర్మిషన్లు బయటకు రావు ఎందుకంటే మరి ఇరవై ఆరు రాష్ట్రాలను పోషించాలా వీరున్నదే మూడు రాష్ట్రాలల్లా అవి చిన్న రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్కి పంపాలా రాహుల్ గాంధీకి పంపాలా ప్రియా గాంధీకి పంపాలా ఇందిరాగాంధీ పాత చుట్టాలకు పంపాలా జవహర్లాల్ మన్మరాలకు పంపాలా ముని మన్మరాలకు పంపాలా ఏడికించి పంపాలా ఒక్కోడేనా మళ్ళీ ఉన్నారు వీళ్ళు ఇటుగుంజుడు అడ్డుగుంజుడు పొంగులేటి అడ్డుగుంజుడు కోమటిరెడ్డి ఇటుగుంజుడు ఈయన ఇటు గుంజుడు కాంగ్రెస్ అంటే కొట్లాట పంచాయతీలు పాపం కొత్తగా ఆయన పొంగులేటు శ్రీనివాసరెడ్డి కొడుకు మీద నిన్న స్మగ్లింగ్ కేసు అది మనీ లాండరింగ్ వాచ్లకు పైనకి డబ్బులు పంపించిందని అది మళ్ళీ తాళం వేసి పెట్టిరు మళ్ళీ ఏక్నాథ్ షిండెలు ఎవరైతేడో తెలియదు ఇది కాంగ్రెస్ పరిస్థితి రాష్ట్రంలో అంటే మీకు దమ్ముంటే ఇదంతా పక్కన పెట్టండి కక్ష సాధింపు రాజకీయాలు జైళ్ళల్లో పెట్టుడు ఐఏఎస్లు బెదిరిపోతురు ఐపీఎస్లు బెదిరిపోతురు అయ్యో ఇయ్యాల ఈ బంతికి ఇంత స్పీడ్తో కొడితే మళ్ళీ అంతే స్పీడ్తో వాపస్ వస్తుంది ఈవెళ్ళ మేము వీళ్ళని చేస్తే రేపు మళ్ళీ మమ్మల్ని వేరే వాళ్ళు చేస్తారు వీళ్ళే ఉంటారా పర్మనెంట్గా రాజ్యాలే కూలిపోయినాయండి మీడియా మిత్రులారా అరే ఇందిరాగాంధీ లాంటి వాళ్ళే పడిపోయారు సార్ ఎన్టీ రామారావు కూడా పడిపోయారు సార్ చంద్రబాబు ఇరవై విజన్ ట్వంటీ ట్వంటీ అన్నారు పత్త లేకుండా పోయింది సార్ ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది పాపం అట్లాంటిది వీళ్ళే పర్మనెంట్ ఉంటారా పర్మనెంట్ పాలిస్తారా కాబట్టి నేను ఏమంటానంటే ఇప్పటికన్నా దయచేసి నేను మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం ఈ రైతుల పాలిట ఈ రేవంత్ రెడ్డి గారు రాపందువులు కాకండి సార్ చేతనైతే సాయం చేయండి సార్ ఈ ఆరు పథకాలు మేము అమలు చేసినామంటారు ఈ ఉద్దర పథకాలు నరసింహరావు గారు యూ త్రీ ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి యూ త్రీ ఇదేంది ఇదేంటి భాయంటావా ఉద్దర ముఖ్యమంత్రి పథకాలు పెడితే పైసలు ఏముండవు అవే బస్సులు అవే టైర్లు అవే ఆయిలు బస్సులు ఒక్కటి పెరగలే కొట్టుకొని చంపుకోని ఆడలు శిఖర వడ్డీ గుంజుకుడు మగొళ్ళు కింద ఆటోలల్లో పోటోలలో పరేషన్ ఈ బస్సులలకు ఏమి ఇచ్చినా అంటే ఏ ఆర్టీసీ కార్పొరేషన్ ఏం లేదు ఏమి ఇచ్చినామను అంటే నేను మహిళలకు ఉచితంగా ప్రయాణం చేయించా ఇంతకుముందు ప్రయాణమే జరగలేదు ఇక మేము ఎందరూ మా భార్యలు ఎక్కడి నుంచి ఎక్కడ లేరు ఇది మాట ఇంకోటి ఏ రాజ్యంలోనైతే స్త్రీలు అగౌరవ పరుస్తారో ఏ రాజ్యంలోనైతే స్త్రీలు దుఃఖంతో ఉంటారో ఆ రాజ్యం నిలబడది మా మహిళ అక్కా చెల్లెలకు తులం బంగారం ఇస్తా ఉన్నావు ఇచ్చినవా ఈ పద్నాలుగు వందల యాభై కోట్లు దోసుకున్న ఇక్కడ పెట్టేస్తే ఇక్కడిక్కడ వంచుకోవచ్చు కదా దేశమంత ఎందుకు కాంగ్రెస్కు మా తెలంగాణలో ఆడబిడ్డల కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇయ్యొచ్చు కదా ఉత్తర యూత్రి ముఖ్యమంత్రి ఎప్పుడు మర్చిపోయిన మధ్యలోనే గట్టు తీసుకపోయింది నన్ను ఉద్దర ముఖ్యమంత్రి అంటే పథక పైసలు ఉండయి లైక్ బస్సు నా కూడా వందల యాభై మూడు రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే గ్యాస్ నాదే అంటారు గ్యాస్ ఇచ్చినట్టు ఉద్దేరా మా విలేకరులందరూ అందరూ నెంబర్ ప్లేట్లు మార్చుకోవాలి ఒక నెల జీతం పీకింది మీది నెంబర్ ప్లేట్ టీఎస్ బసలు సి టీజీ బదులు టీఎస్ ఆయనది ఏం పోతాయా మంది మంది నెత్తి మంగళైన కత్తి నెంబర్ ప్లేట్లు మీ రాసి ఓడిపోయి అంటారు దాంట్లో కూడా జిల్లా మంత్రుల కమిషన్ నిజామాబాద్ జిల్లా మొత్తం సుదర్శన నెంబర్ ప్లేట్లు మార్చుకోవాలి ఒకటే దగ్గర అది ఉద్దేరా లేదు సార్ అది ఇది అంత భయంకు చేసుకుంటారు మళ్ళీ పోలీసు వాళ్ళు ఆపి ట్రాఫిక్ రూల్ ఎత్తురుగా కదా నా బండ్లు నాలుగు సార్లు ఆపి ఆడ జిల్లాల మంత్రులు ఏం చేస్తున్నారు అంటే ఫలానా పలానా రావు పలానా ఎల్లయ్య పుల్లయ్య దుకాణలోనే మార్చుకోవాలా అక్కడ పోయి మార్చుకుంటారు దాంట్లో వాళ్ళ కమిషన్ అది ఉత్తర పథకమే నేను మెట్రో మారుస్తా నేను ఫార్మాసిటికల్ ఎత్తేస్తా రీజనల్ రింగ్ రోడ్ను మారుస్తా అన్నాడు అందరు పోయి నమస్తే సార్ నమస్తే నమస్తే సార్ నమస్తే సార్ నమస్తే నమస్తే అనగానే మల్ల యదావిదిగా ఉంటాయ్ యూటర్న్ ముఖ్యమంత్రి యూట్యూబ్ ముఖ్యమంత్రి ఏం జరుగుతదో మాకు దలది ప్రభుత్వం లైఏజ్ దలది సీఎస్ దలది కోమర్ రెడ్డికి దలది ఉద్ధం కుమార్ రెడ్డికి దలది అక్కడ మాత్రమే ఓకే న్యూస్ సీకే న్యూస్ యూట్యూబ్ న్యూస్ ఏబీఎన్ సీబీఎన్ ఎన్ టీవీ అన్నిటికీ లీక్ వస్తార నేను అక్కడ సీఎస్ సార్ మాకు ఏం దిల్వొ సార్ అక్కడ నుంచి వస్తాయి అది సీలు జువోతైరు చేస్తారు ఇది లీక్ యూత్రి ముఖ్యమంత్రి ఉద్దెర ముఖ్యమంత్రి యూటర్న్ ముఖ్యమంత్రి యూట్యూబ్ ముఖ్యమంత్రి నేను ఏమంటలే వారు నేనేమంట అయ్యా రేవంత్ రెడ్డి గారు మీకు అవకాశం ఇచ్చారు అరవై రెండు సీట్లు ఇచ్చారు ఇక ఫోర్ ట్వంటీ ఎందుకు మీరు ఫోర్ ట్వంటీ అవుతారు మీరు ఫోర్ ట్వంటీ కాకండి సార్ మీరు ఉత్తమ ముఖ్యమంత్రిగా నిలబడండి మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి అందరూ ఈసెట్టడానికి రైతుల ఏవన్న ఇవ్వండి సార్ రైతే ఏడిసిన రాజ్యం బాగుపడదు ఎద్దు ఏడిసిన వ్యవసాయం బాగుపడదు ఒకరోజు ఎవరైనా అన్నం తగిడితే అన్నదాత సుచీబా అంటారు అట్లాంటిది ప్రతినిత్యం ప్రతిరోజు ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ప్రపంచానికి అన్నం పెట్టింది రైతులు ఆ రైతులను ఆదుకోండి అయ్యా అంటే పొద్దుంతా గాలు జైనతారు గీలు అవుతారు గీలు మాట్లాడతారు గీది ఈ అవినీతి మీద మేము చాలా సీరియస్గా ఉన్నాం పెద్ద ఎత్తున దీన్ని తీసుకుంటాం హైకోర్టు పోతాం సుప్రీంకోర్టు పోతాం ఈడీ డైరెక్టర్ కంప్లైంట్ ఇస్తాం సిబిఐ కూడా ఇస్తాం అట్లనే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఇస్తాం తయారు చేసిన లెటర్లు మీకు చూపిస్తా ఇప్పుడు మీకు మీకు పంపిస్తాడు మొత్తం నీట్గా లెటర్స్ అన్ని పంపిస్తాం అతి తొందరగా కాబట్టి ఇక నేనేమంటున్నా అంటే ఆయన గురువేమో ఆంధ్రాలు ఉన్నాడు చంద్రబాబు అల్లుడు భీమవరం మమ్మల్ని పరేషన్ చేయకు ఇక్కడనేమో పైన నుంచేమో బటన్ రిమోట్ సిస్టమ్ అంతా రాహుల్ గాంధీ ఈయన కంట్రోల్ ఇక్కడ లేదు పక్కన చంద్రబాబు గారు ఒక రిమోట్ కంట్రోల్ భీమవరం అల్లుడు దగ్గర ఒక రిమోట్ కంట్రోల్ ఇక్కడ కేంద్రంలో అదొకటి తర్వాత బడేబాయ్ బడేబాయ్ మాషా అల్లా చోటేబాయి సుబాన్ అల్లా బడేబాయ్ అని ఇప్పుడు ద్వంద్వ నీతి రాహుల్ గాంధీ ఏమో పార్లమెంట్లో ముద్దిస్తాడు ఈయననేమో బడేబాయ్ అంటాడు ఆయన అదాని వద్దు అని రాహుల్ తిడతాడు ఈయన అదాని బుద్ధు అని అదాన్ని కలుస్తాడు ఏం ద్వంద్వ వైఖరి అండి అదే కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ యొక్క ఇరవై మూడో పేజీ మై డియర్ ఫ్రెండ్స్ ట్వంటీ త్రీ మేనిఫెస్టో కొత్తది పాంచ్ న్యాయ పచ్చాస్ గ్యా పచ్చిస్ గ్యారెంటీ చూసిరా సార్ కొద్ది దగ్గర పెట్టుకోండి జూమ్ కెమెరాలు మార్చుకోవాలి ఏమో పాత మోడల్ని కొత్తయేనా లేకున్నా చెప్పండి కొత్తగా ఈ మళ్ళీ ఇత్తల్లా పెట్టి దగ్గర నుంచి తీసి ఇవ్వండి లేకపోతే ఉల్టాసి పదమూడులో ఏమని చెప్పారంటే సార్ వి ప్రామిస్ పదమూడు ఇరవై మూడో పేజీలో మేనిఫెస్టోలో పదమూడు అంశం వి ప్రామిస్ టు అమెండ్ ద టెన్త్ షెడ్యూల్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ అండ్ మేక్ డిఫెక్షన్ లీవింగ్ ద ఒరిజినల్ పార్టీ ఆన్ విచ్ ఎమ్మెల్యే ఆర్ ఎంపీ వాజ్ ఎలెక్టెడ్ ఆటోమేటికలీ డిస్క్వాలిఫికేషన్ పదో షెడ్యూల్ మారుస్తారట మరి ఏంది సార్ అదే చుక్కుగూడలు అక్కడనే దానం నాయందర్ గారు ఉన్నారు సార్ తెల్లం వెంకట్రావు గారు ఉన్నారు కడియం కావ్య గారు ఉన్నారు ఇదేంది సార్ మరి ఈ అవినీతి పర్లను ఎందుకు చేర్చుకుంటున్నావు సార్ ఈ కోడిగుడ్ల రంజిత్ రెడ్డి ఎందుకు సార్ ఈ భూ భూ ఆక్రమణలు వేల కోట్లు ఇక్కడ సంపాదించుకొని మాకు చెడ్డ పేరు తెచ్చిండు ఈ రంజిత్ రెడ్డిని ఎందుకు ఏల్చుకుంటున్నావు మీరే అంటున్నారు కదా పదమూడులో మీడియా మిత్రులారా ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి నేను మాట్లాడేది మీకు బాధ అనిపిస్తలేదా టెన్త్ షెడ్యూల్ మారుస్తాం రాజ్యాంగానే మారుస్తాం అంటున్నావు యాభై సీట్లు కూడా రావిలకు దేశంలో అర్థమైందా మీకు రాజ్యాంగాన్ని మారుస్తారట ఈయమంటుడు ఆటోమేటిక్ డిస్క్వాలిఫై అంటున్నాడు మళ్ళీ రంజిత్ రెడ్డికి మా దయాకర్ రావు అసలు ఈ జాతీయ పార్టీలు అంటే వీళ్ళకి సిగ్గు శరం ఉందా ఇలా అభ్యర్థులు అంతా మా వాళ్ళే ఆదిలాబాద్లో నగేశ్ నుంచి ఈటల రాజేందర్ గిరి వరకు ఇక్కడ ఇక్కడ రంజిత్ రెడ్డి నుంచి ఏం సార్ పసునూరు దయాకర్ గారు అండి వెంకటేష్ నేత అండి ఎంపీలని కానీ చేసుకున్నారు సిగ్గుషరం ఇది ఏం సార్ మరి డిస్క్ ఆటోమేటిక్ డిస్క్వాలిఫై అవుతాడా మరి రంజిత్ రెడ్డి ఇప్పుడు డిస్క్వాలిఫై అవుతాడా మరి సిగ్గు ఉండాలి కదా పోటీ చే అవినీతి చేసి మక్కల దంద వేసి భూముల దందా చేసి భూ ఆక్రమణ దందా చేసి ఫాదర్ ఆఫ్ ద సీటర్స్ వీళ్ళు ఏం తక్కువ చేసామండి రంజిత్ రెడ్డి గారికి కోళ్ళు అమ్ముకును గుడ్ల అమ్ముకుని తీసుకొచ్చి ఎంపీ చేసిన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ చేశాడు చెప్ప్రాసు కూడా కాదు వాడు జీవితంలో చెప్ప్రాసు లేదు పదవైనకు మేము తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దగ్గరుండి పార్లమెంట్కి పంపిస్తుంటే పార్లమెంట్కి వెళ్ళి కృతజ్ఞత ఉండి రోజు పొద్దున కాళ్ళు మొక్కి నువ్వే దేవుడు సార్ నువ్వే గురువు నువ్వే నా ఫాదరు నాకు కంటే గొప్ప అని చెప్పి మధ్యాహ్నం కేటీఆర్ కాళ్ళు పట్టుకొని అడ్డగోలుగా మా పేర్లు చెప్పి అవినీతి చేసి అక్రమ దందలు చేసి వీళ్ళు ఎందుకు అయినారని దొంగలు ఈ బ్లాక్ మెయిలర్స్ ఎందుకు వెళ్ళారు చెప్పండి ఏం భయము ఎక్కడ తీసి ఎక్కడ చేయాలని ఒక్కాడు అని చెప్పి పోయారు మరి వెళ్ళద్దు అని ఏం చేశారండి ఏం తక్కువ చేశామండి డిప్యూటీ సీఎం ఏమని తప్పడా ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ఎంపీ ఇవ్వడం తప్ప ముఖ్యమంత్రి గారిది రెండు సార్లు ఎమ్మెల్సీ ఇవ్వడం తప్ప ముఖ్యమంత్రి గారు చేసే తప్పు తన బిడ్డకు ఎంపీ సీటును ప్రకటించడం తప్ప అత్యంత విశ్వాస విశ్వాసం గల వ్యక్తిని మొదటి సీటు రంజిత్ రెడ్డి అనేవాడికి ఇవ్వడం తప్ప విశ్వాస ఘాతకుడు తిన్న ఇంట్లో ఉంచేటోడు తిన్నింట్లో బాత్రూమ్ పోయేటోడు అన్నం తిని అక్కడే ఉంసిపోయే నాయకులు ఉమ్మేటోళ్ళు వీళ్ళు ఏం చేశారండి మహేందర్ రెడ్డికి రెండు సార్లు మంత్రి టీడీపీల మంత్రి మా దాంట్లో మంత్రి కడియం టీడీపీల మంత్రి మా దగ్గర మంత్రి మళ్ళా మంత్రి మళ్ళా ఎంపీ ఈ రా ఈయన ఇక్కడ అక్కడ కోల్ సరే ఈయన డాక్టర్ రంజిత్ రెడ్డి కాదు ఈ రంజిత్ రెడ్డి అనేటోడు కోళ్ళకు సూదులు ఇచ్చేట రంజిత్ రెడ్డి కోళ్ళ దానమ్ముకుంటుండే దానమ్మాల దగ్గర నుంచి భూములు గుంజుకున్నాడు ఒక మూడు నాలుగు వందల ఎకరాలు భూములకు గుంజుకున్నాడు చాలా మందిని చీటింగ్ చేసి ఒక లిస్టు పెడితే ఇరవై లిస్టు అత్త దాంతో కూడా లిస్టుతో కూడా వస్తాను నేను తొందరలోనే చేవేళ్ళ ప్రజలు ఈయన ఊరు కాదు పల్లె కాదు ఈయన ఎక్కడ అండి ఊరినది కరీంనగర్లో పుట్టిండు వరంగల్ లో బతుకనికొచ్చిండు హైదరాబాద్లో అక్కడిక్కడ కోళ్ళ ముక్కున్నాడు కోళ్లకు సూదిలిచ్చిండు ఎలిమినార్లో దుకాణం పెట్టుకుని షెటర్ రూమ్ చిన్న చిన్న రూమ్ రూమ్లా పెట్టినావా నీ అఫిడవేట్లా నీ ఆస్తులని చూపిస్తావా రేపు ఎంపీకి సరే ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కేసు పెడతారని చెప్పి ఇక్కడ వచ్చినాం మళ్ళీ ఇదే ఇప్పుడు ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి చీటీ